హలో నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ చూస్తున్నారు కదా, సాఫ్ట్గా కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో దోశలు. ఇది జస్ట్ 10 నిమిషాల్లో అయిపోతుంది మీకు. పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా బాగా తింటారండి. ఒకటికి బదులుగా 4 తింటారు. ఇది పల్లి చట్నీతో తిన్నా, టమాటో చట్నీతో తిన్నా, ఎలా తిన్నా బాగుంటుంది. ఇది ముఖ్యంగా బ్యాచిలర్స్ కానీ వర్కింగ్ ఉమెన్స్ కానీ మార్నింగ్ టైంలో టిఫిన్ ఏం చేయాలి అనుకున్నప్పుడు ఇది బెస్ట్ అని చెప్పొచ్చు అండి. జస్ట్ 10 నిమిషాల్లో అయిపోతాయి ఈ దోశలు. ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ రవ్వను తీసుకోండి. మీ దగ్గర సన్నది ఉంటే సన్నది, దొడ్డుది ఉంటే దొడ్డు, ఏది ఉంటే అది గోధుమ రవ్వని ఒక కప్పు తీసుకోండి. అందులోకి ఒక కప్పు పెరుగును వేసుకోండి. మీ దగ్గర పెరుగుంటే పెరుగు వేసుకోండి, లేదంటే మజ్జిగ ఉన్న ఒక కప్పు మజ్జిగని వేసుకోండి. వేసుకొని అంతా ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని దీనిపైన మూత పెట్టుకొని దీన్ని 10 నిమిషాలు నాననివ్వండి. 10 నిమిషాలు నానితే సరిపోతుందండి. మనకి 10 నిమిషాలలో రవ్వ మంచిగా పెరుగును పీల్చుకొని కొద్దిగా సాఫ్ట్గా అవుతుంది. చూడండి, ఇక నేను 10 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, రవ్వ అనేది కొంచెం గట్టిగా అయింది. చూడండి, మనకి ఈ విధంగా నానిన తర్వాత దీన్ని పక్కకు పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లోకి మనం నానబెట్టుకున్న రవ్వ మొత్తాన్ని ఇందులోకి వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ని వేసుకోండి. కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ మళ్ళీ మనం వాటర్ని యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు, పావు టీ స్పూన్ అంతా వంట సోడాని వేసుకోండి. ఇప్పుడు ఆ వంట సోడా పైన కొద్దిగా వాటర్ని వేసుకోండి. వాటర్ ఇలా వేసుకోవడం వల్ల తొందరగా మిక్స్ అయిపోతుంది, మనకి పిండిలో బాగా కలుస్తుంది. కాబట్టి వంట సోడాలో కొద్దిగా వాటర్ వేసుకున్నామంటే ఈజీగా కలిసిపోతుంది మనకు పిండిలో. ఇప్పుడు అంతా ఈ విధంగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. నేను చెప్పే కొలతల ప్రకారం చేయండి, మీకు ఎక్స్ట్రా వాటర్ అనేది అవసరం లేదు. కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడైన తర్వాత కొద్దిగా పిండిని వేసుకొని సెట్ దోశలాగా వేసుకోండి. కొద్దిగా మందంగా వేసుకోండి. మీకు మందంగా ఇష్టం లేదు, మాకు కొంచెం పల్చగా కావాలనుకున్నా వేసుకోవచ్చు. మీరు ఎంత పల్చగానైనా వేసుకోవచ్చు. ఇలా కొద్దిగా కాలిన తర్వాత దీనిపైన హాఫ్ టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని మరొక సైడ్ దీన్ని తిప్పుకోండి. ఇలా రెండు వైపులా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతే, మన దోశలు రెడీ అయిపోయినాయి. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలు కూడా చేసుకోవచ్చు అండి. అంత సింపుల్ ప్రాసెస్ ఇది. మరి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మరి తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ అలాగే వెయిట్ లాస్ చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.